ఇప్పుడు ఎవరు చూసినా ఒకవైపు కూలీ, లేకపోతే జూనియర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్ల వార్ 2 సినిమాల గురించే మాట్లాడుకుంటున్నారు. ఆ రెండు సినిమాల మేకర్స్ రోజుకొక కొత్త అప్డేట్తో నెటిజన్స్ ని, సినిమా లవర్స్ ని పిచ్చెక్కిస్తున్నారు. అయితే కూలీ సినిమాలో మన రజనీకాంత్ ఉండడం వల్ల ఇంకొంచెం హైప్ ఎక్కువగా ఉంది. అది కూడా Lokesh Kanagaraj సినిమా కాబట్టి నెక్స్ట్ లెవెల్లో ఆయన స్వాగా కోసం వెయిట్ చేస్తున్నారు కూడా. అయితే కూలీ స్టోరీ గురించి మాట్లాడుకుంటే ఇందులో అందరూ లోకేష్ మాస్ ఎలిమెంట్స్ తో పాటు ఖైతీ మాస్టర్లో చూపించినట్లు డ్రగ్స్, గన్స్ చుట్టూ తిరుగుతుంది అనుకున్నారు. కానీ ఇందులో లోకేష్ తన ట్రాక్ మార్చి మొత్తం బంగారం ఇంకా ఎలక్ట్రానిక్ వాచెస్ మీద కాన్సన్ట్రేట్ చేశాడట. అందుకే మనకి ఒక పోస్టర్లో రజనీ మొత్తం బంగారు వాచెస్తో, ఇంకో పోస్టర్లో బంగారు బిస్కెట్స్తో కనిపించాడు. అలానే ఈ సినిమాలో టాలీవుడ్ నుంచి నాగార్జున, మలయాళ సినిమా నుంచి షౌభిన్, ఇంకా కన్నడ సినిమా నుంచి ఉపేంద్ర, తమిళ సినిమా నుంచి శివకార్తికేయన్, ఇక సౌత్ ఇండస్ట్రీ అంతా కవర్ చేసి బాలీవుడ్లో సూపర్ స్టార్ అయిన అమీర్ ఖాన్ని కూడా లైన్లో పెట్టేశాడు. సో ఈ సినిమాలో ఎటు చూసినా పెద్ద స్టార్స్. అందుకే హీరోయిన్స్ కూడా శృతి హాసన్ ఇంకా పూజా హెగ్డే కూడా ఉన్నారు. అందుకే ఇది బిగ్గెస్ట్ మల్టీ స్టారర్ అంటున్నారు. సో మొత్తానికి లోకేష్ ట్రాక్ మార్చి బంగారం వైపు, వాచెస్ వైపు మళ్ళాడు. మరి ఈ స్టోరీ హిట్ అవుతుందా అంటే ఆల్రెడీ హిట్టే కదా మామా, ప్రీ రిలీజ్ లోనే బడ్జెట్ అంతా కవర్ అయింది అంటున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.